హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్దాం. ముఖంపై మొటిమలు తగ్గించే ఒకే ఒక మార్గం. అందరూ అందంగా ఉండాలని కోరుకుంటారు. అందులో ముఖ్యంగా అమ్మాయిలకు మరీ ఎక్కువగా ఈ కోరిక ఉంటుంది. అందులో తామే స్పెషల్ అట్రాక్షన్గా కావాలని, తానే అందంగా మెరిసిపోవాలని ఉంటుంది. అందుకే కొంతమంది ఎంత ప్రయత్నించినా కూడా, ఎన్ని క్రీములు వాడినా తమ చర్మం జిడ్డుగా ఉంటుందని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు కొన్ని చిట్కాలు పాటిస్తే ముఖం కాంతివంతంగా మారుతుంది. ఇంటికి వచ్చినప్పుడు ముఖాన్ని ఫేస్ వాష్తో తప్పనిసరిగా శుభ్రపరుస్తారు. అయితే కొన్ని టిప్స్ పాటించడం వల్ల ఎంతో అందంగా తయారవ్వచ్చు. ఇందులో ఒకటే టమోటా. దీన్ని ఉపయోగించి ఎలా అందంగా తయారవ్వచ్చో చూద్దాం. ఓపెన్ పోర్స్ సమస్య ఉన్నవారు కాస్త ముల్తాన్ మిట్టి తీసుకోండి. అందులో టమోటా జ్యూస్ వేసి బాగా కలపండి. ఇలా తయారైన ప్యాక్ని ముఖంపై వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా వరకు ఓపెన్ పోర్సెస్ తగ్గుతాయి. ఎండకు కమిలిన చర్మాన్ని తిరిగి అందంగా మార్చడంలో టమోటా బాగా పనిచేస్తుంది. కొద్దిగా టమోటా రసం తీసుకుని అందులో కాస్త మజ్జిగ కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాయాలి. కాస్త అయిన తర్వాత చల్లని నీటితో కడిగితే మంచి ఫలితం ఉంటుంది. దీన్ని రాయడం వల్ల ట్యాన్ సమస్య కూడా తగ్గుతుంది. టమోటాలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. చర్మ రంగుని మెరుగుపరచడంలో మేలు చేస్తుంది. దీన్ని ఉపయోగించడం వల్ల ముఖంపై మచ్చలు, మొటిమలు వంటి సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇందుకోసం కొన్ని ప్యాక్స్ కూడా వాడచ్చు. ముందుగా రెండు చెంచాల టమోటా గుజ్జు తీసుకోవాలి. ఇందులో కాస్త తేనె కలపాలి. ఇలా తయారైన మిశ్రమాన్ని ముందుగా ముఖం, మెడని శుభ్రం చేసుకొని ముఖంపై రాయాలి. ఈ ప్యాక్ ఆరిన తర్వాత చల్లని నీటితో కడగాలి. ఇలా చేయడం వల్ల చర్మానికి తగినంత తేమ అందుతుంది. టమాటా గుజ్జులో ఏం కలపకుండా అది మాత్రమే ముఖం, మెడకు రాసి ఆరిన తర్వాత కడిగినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇది న్యాచురల్ రెమెడీ కాబట్టి ఎప్పుడైనా ట్రై చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలా చేయటం వల్ల కేవలం మచ్చలు తగ్గడమే కాకుండా అందంగా మొటిమల సమస్య కూడా తగ్గుతుంది. కాసింత శనగపిండిని తీసుకోండి. అందులో ఇప్పుడు టమోటా గుజ్జును కలపండి. ఇక మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా తయారైన ప్యాక్ని ముఖానికి పూతలాగా వేసుకోవాలి. ఆరిన తర్వాత నీళ్లు చల్లుకుంటూ స్క్రబ్లా చేసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముఖం తాజాగా మారుతుంది. ముఖం రంగును కూడా మెరుగుపరచడంలో ఈ ప్యాక్ బాగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.